Hello registered pharmacists of Telangana, welcome to my channel Sameena's Telugu Pharmacology. ఈరోజు నా ఛానల్లో ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అది ఏమిటి అంటే తెలంగాణ ఫార్మసీ కౌన్సిల్లో రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ యొక్క సర్టిఫికేట్ రెన్యువల్ అన్నమాట. రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ వాళ్ళ సర్టిఫికేట్ రెన్యువల్ ఎలా చేసుకోవాలో, ఎలాంటి జిరాక్స్ షాప్కి థర్డ్ పార్టీస్కి వెళ్లకుండా చాలా తక్కువ ఖర్చుతో వాళ్ళ రెన్యువల్ ప్రాసెస్ వాళ్ళే చేసుకునే విధంగా ప్రతి ఒక్క డీటెయిల్ని నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
So renewal of registration in Telangana Pharmacy Council for registered pharmacist who already hold a registration in Telangana Pharmacy Council. ఎవరైతే ఆల్రెడీ తెలంగాణ ఫార్మసీ కౌన్సిల్లో రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ అయి ఉన్నారో వాళ్ళకి ఈ రెన్యువల్ ప్రాసెస్ అన్నమాట. For registered pharmacist who reside in Telangana or practice in Telangana. So మీరు అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేయగానే మీకు ఇలాంటి పాపప్ అనేది కనిపిస్తుంది. సో ఈ పాపప్ అనేది depending on the situation Telangana Pharmacy Council వాళ్ళు ఇస్తుండొచ్చు. మీరు తర్వాత ఫ్యూచర్లో ఎప్పుడైనా ఓపెన్ చేసినా ఇలాంటి పాపప్స్ మీకు కనిపించవచ్చు, కనిపించకపోవచ్చు. బట్ ఈ పాపప్స్ మాత్రం మ్యాక్సిమం ఉంటూ ఉంటాయన్నమాట. సో ఇది మీరు క్లోజ్ చేసేయండి. తర్వాత క్లోజ్ చేసిన తర్వాత మీకు ఇక్కడ పైన రెడ్ కలర్లో ఆన్లైన్ సర్వీసెస్ అని కనిపిస్తుంది కదా, ఈ ఆన్లైన్ సర్వీసెస్ మీద మీరు క్లిక్ చేయవలసి ఉంటుంది. సో ఈ ఆన్లైన్ సర్వీసెస్ మీద మీరు క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఇలా కాలమ్స్ డిస్ప్లే అవుతాయి. ఈ కాలమ్స్లో మీరు చూస్ చేసుకోవాల్సిన ఆప్షన్ ఏంటి అంటే renewal, renewal under Telangana Pharmacy Council. So మీరు ఇక్కడ renewal under Telangana Pharmacy Council click చేసిన తర్వాత మీకు ఇన్స్ట్రక్షన్స్ వస్తాయన్నమాట. ఫస్ట్ వచ్చేసి general instructions for renewal of registration, second one is procedure for renewal of registration, and third one is checklist of documents to upload of renewal of registration. So మీరు ఫస్ట్ ఏం చేయాలి అంటే ఈ త్రీ సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో వీటిని తరోగా చదువుకోవాలి. ఈ ఇన్స్ట్రక్షన్స్, ఈ procedure for renewal of registration and ఏమేమి డాక్యుమెంట్స్ అనేవి అవసరం, ఏ డాక్యుమెంట్స్ అనేవి అప్లోడ్ చేయాలి రెన్యువల్ కోసం అనేవి మీరు ఫస్ట్ ఇవన్నీ తరోగా చదువుకోవాలి. చదువుకున్న తర్వాతే మీరు ఫర్దర్ ప్రాసెస్లోకి వెళ్ళాలి.
So ఇక్కడ మీరు జనరల్ ఇన్స్ట్రక్షన్స్ చూస్తున్నారు కదా, must be a resident or practicing in the state of Telangana. ఒకవేళ ఎంప్లాయిడ్ అయి ఉంటే, if employed, must disclose designation, me designation, me institute name and place of వర్కింగ్ని provide చేయాలి. మీకు ఒక వ్యాలిడ్ రెఫరెన్స్ ఐడి అనేది ఉండాలి. రెఫరెన్స్ ఐడి అనేది మీకు ఫస్ట్ రిజిస్టర్ చేసుకుంటున్నప్పుడే మీ ఈమెయిల్కి పంపించబడుతుంది. సో అదే మీ రెఫరెన్స్ ఐడి. తర్వాత pay fees through online bill desk. Then after agreement conditions, click submit button to complete the process. And council is not liable for losses caused by any authorized use of your account. So me account అనేది అన్ఆథరైజ్డ్ యూజ్, మిస్యూజ్ అవ్వకుండా ఉండాలి అంటే మీ రెఫరెన్స్ ఐడిని మీరు సెక్యూర్డ్గా ఉంచుకోవాలి. సెక్యూర్డ్గా ఉంచుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అండ్ ఇక్కడ మీరు ఈ నోట్ అనేది చూస్తుండొచ్చు. ఇక్కడ ఏమనుంది? రెన్యువల్ ఆఫ్ రిజిస్ట్రేషన్ కోసం candidate appearance is not necessary. Twenty twenty four January నుండి ఈ ప్రాసెస్ని తీసుకొచ్చారు ఫార్మసిస్ట్. సో మీరు రెన్యువల్ కోసం స్లాట్ బుక్ చేసుకొని కౌన్సిల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీకు ఆన్లైన్ ప్రాసెస్ ద్వారానే మీరు నెససరీ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసినట్లయితే మీకు ఈమెయిల్ ద్వారా వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఈమెయిల్ ద్వారా మీకు అప్రూవల్ వస్తుంది రిజిస్ట్రార్ నుండి. అండ్ ఆ తర్వాత మీకు రెన్యువల్ సర్టిఫికేట్ కూడా మీ ఈమెయిల్కి వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సెకండ్ సెక్షన్ వచ్చేసి procedure for renewal of registration. So procedure for renewal of registration, first మీరు అకౌంట్ని యాక్సెస్ చేయాలి, లాగిన్ అవ్వాలి మీ valid reference I D and date of birth ద్వారా. లాగిన్ అయిన తర్వాత మీకు ఒక ట్రాన్సాక్షన్ ఐడి అనేది మీ ఈమెయిల్కి పంపించబడుతుంది. సో ఆ ట్రాన్సాక్షన్ ఐడిని కూడా ఎంటర్ చేసి మీరు ప్రొసీడ్ అవ్వాలి. సో మీ డీటెయిల్స్ అన్నీ ఫిలప్ చేయాల్సి ఉంటుంది. మీ basic information, address, working information ఇవన్నీ మీరు ప్రొవైడ్ చేసిన తర్వాత చెక్ లిస్ట్ ప్రకారం ఏవేవైతే డాక్యుమెంట్స్ మీరు అప్లోడ్ చేయవలసి ఉంటుందో వాటన్నిటిని మీరు స్కాన్ చేసుకోవాలి. అండ్ అవి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అయ్యి ఉండాలి. అండ్ డాక్యుమెంట్స్ అనేవి జేపీజీ are JPEG ఫార్మాట్లో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అండ్ డాక్యుమెంట్స్ అన్నింటికి సైజ్ అనేది బిలో ఫైవ్ హండ్రెడ్ కేబీ ఉండాల్సి ఉంటుంది. అండ్ థర్డ్ సెక్షన్ వచ్చేసి check list of documents to upload of renewal of registration. So మీకు ఏ ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలో వాటి యొక్క చెక్ లిస్ట్ ఉంటుంది. ఫస్ట్ ఆ చెక్ లిస్ట్ని మీరు తరోగా చూడవలసి ఉంటుంది. So this is the check list for renewal in Telangana Pharmacy Council. Original registration certificate front side, original registration certificate back side, and address ప్రూఫ్లో మీ ఆధార్ కార్డ్ కానీ, election I D or voter I D card కానీ, లేకపోతే any nationalized bank account passbook or Indian passport.
తర్వాత ఎంప్లాయ్మెంట్ ప్రూఫ్, మీరు కానీ వర్క్ చేస్తున్నట్లయితే మీ ఎంప్లాయ్మెంట్ ప్రూఫ్ ఐడిని మీరు అప్లోడ్ చేయవలసి ఉంటుంది ఫార్మసిస్ట్. ఒకవేళ మీరు మెడికల్ షాప్లో కానీ పనిచేస్తున్నట్లయితే upload the latest drug licence. తర్వాత ఫిఫ్త్ వన్ వచ్చేసి ఫోటో అప్లోడ్. ఫోటో అనేది not older than one month ఉండాలి, వైట్ బ్యాక్గ్రౌండ్ వెనకాల ఫోటో తీసుకుంటూ ఉండాలి and photo should be without mask or scarf. Sixth one is signature and seventh one is certification by gazetted officer. Eighth one is affidavit, rupees non twenty non judicial bond paper attested by notary. So ఈ సెవెంత్ అండ్ ఎయిత్ పాయింట్స్ గురించి మనం ఒకసారి డిస్కస్ చేసుకుందాం. సో ఈ ఫార్మాట్స్ అనేవి మీకు సైట్లో ఇవ్వబడతాయి అన్నమాట. ఇది అఫిడవిట్కి ఫార్మాట్. సో అఫిడవిట్ పైన ఏదైతే format of affidavit on twenty rupees non judicial bond paper of Telangana state attested by notary అని ఉందో, ఇది కూడా మీరు twenty rupees non judicial bond paper ఏదైతే ఇలా ఉంటుందో ఇక్కడ తీసుకొస్తున్నారో ఆ లైన్ని అవాయిడ్ చేయండి. And twenty rupees non judicial bond paper అనేది ఇలా ఉంటుంది. సో అదే ఫార్మాట్ని మీరు ఈ twenty rupees non judicial bond paper మీద ఫిల్ చేసి మీరు నోటరీ దగ్గర అటెస్టేషన్ చేయించవలసి ఉంటుంది. ఇది ఎందుకు అంటే ఒక ఇంపార్షియల్ విట్నెస్ ఆర్ ఎల్స్ మీ జెన్యూన్నెస్ గురించి ఈ సర్టిఫికేట్, మీ అథెంటిసిటీ గురించి ఈ సర్టిఫికేట్ అన్నమాట. సో ఈ సర్టిఫికేట్ మీద మీరు ఇక్కడ చూడొచ్చు విట్నెస్ అని ఉంటుంది, విట్నెస్ వన్, విట్నెస్ టూ, సాక్షి సంతకాలు అంటాము. ఈ సిగ్నేచర్స్ కూడా మీరు కంపల్సరీగా చేయించవలసి ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి certification by gazetted officer. So gazetted officer నుండి కూడా మీరు సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. గవర్నమెంట్ ఆఫీషియల్స్ ఎవరైతే హయ్యర్ ర్యాంక్లో ఉంటారో వాళ్ళని గెజెటెడ్ ఆఫీసర్స్ అంటాము. సో మీ ఐడెంటిటీ, ఒక ఇండివిజువల్ యొక్క ఐడెంటిటీ గురించి ఈ గెజెటెడ్ ఆఫీసర్ సర్టిఫికేషన్ అనేది ఇంపార్టెంట్. సో ఇక్కడ మీ డీటెయిల్స్ని ఫిల్అప్ చేయవలసి ఉంటుంది అండ్ మీ లేటెస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోని ఫిక్స్ చేసిన తర్వాత మీ అడ్రస్ని కూడా ఇచ్చిన తర్వాత మీరు అటెస్టేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మీకు చేయించుకోవాల్సి ఉంటుంది certification by gazetted officer. So మనం section one general instructions, section two procedure for renewal of registration and section three checklist of upload of renewal of registration అనేది చూసాం కదా. సో ఇవన్నీ డాక్యుమెంట్స్ మీ దగ్గర రెడీగా ఉన్న తర్వాతే మీరు I agree that అని ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వాలి. ఎందుకు అంటే మీ దగ్గర ఆ డాక్యుమెంట్స్ రెడీగా ఉన్నప్పుడే మీరు ప్రాసెస్ని one by one, step by step కంటిన్యూస్గా చేసుకోగలుగుతారు. సో ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా చదివిన తర్వాత, ఈ డాక్యుమెంట్స్ అన్నీ మీ దగ్గర అవైలబుల్ ఉన్న తర్వాతనే మీరు I agree that అని క్లిక్ చేసి ప్రొసీడ్ టు ఆన్లైన్ ప్రాసెస్ మీద క్లిక్ చేయవలసి ఉంటుంది ఫార్మసిస్ట్. సో ఇక్కడ మీరు చూడొచ్చు, I agree that తర్వాత I'm not convicted by any court or any authority for infamous conduct in any respect. తర్వాత I'm not mentally disabled. ఇవన్నీ మీరు జాగ్రత్తగా గమనించాలి pharmacist. If I'm found studying or working at two places on full time basis at any given period which is not lawful, అంటే డ్యూయల్ వర్క్ ప్లేస్, మీరు ఇండస్ట్రియల్ ఫార్మసిస్ట్గా కానీ టీచింగ్ ఫార్మసిస్ట్గా కానీ వేరే ఎక్కడో పని చేస్తూ మీ సర్టిఫికేట్ని ఇంకొక మెడికల్ షాప్లో రెంట్కి ఇచ్చి ఇవ్వడం అని దీని అర్థం. సో ఇది violation of regulations against professional ethics. మీ మీద డిసిప్లినరీ యాక్షన్స్ తీసుకోబడతాయి, లీగల్ పెనాల్టీస్ మీ మీద వేయబడతాయి అండ్ దీనివల్ల మీ మీద క్రిమినల్ ఛార్జెస్ కూడా, క్రిమినల్ కేస్ కూడా ఫైల్ అవ్వ అవ్వచ్చు, అవుతుంది కూడా. So I'm liable for any action మీరే యాక్సెప్ట్ చేస్తున్నారు. అలా కానీ నేను చేసినట్లయితే I'm liable for any action and also liable for the removal of my name as registered pharmacist from the register of Telangana Pharmacy Council. ఇవన్నీ మీరు చదివి యాక్సెప్ట్ చేసిన తర్వాతే ప్రొసీడ్ టు ఆన్లైన్ మీద క్లిక్ చేయవలసి ఉంటుంది ఫార్మసిస్ట్. సో అలా క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ యాక్సెస్ your account option కనిపిస్తుంది కదా. సో ఇక్కడ మీరు మీ రెఫరెన్స్ ఐడిని, తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ని టైప్ చేసి ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వచ్చు ఆన్లైన్ ప్రాసెస్కి. ఒకవేళ మీకు రెన్యువల్కి ఎలిజిబిలిటీ లేకపోయినట్లయితే, అంటే మీ సర్టిఫికేట్ వ్యాలిడిటీ ఇంకా ఉంది, ఇంకా టైం ఉంది అన్నప్పుడు మీకు ఇలా డిస్ప్లే అవుతుంది రెడ్ కలర్లో, you are not eligible for renewal, so come after thirty first October so and so అనేసి మీ ఒరిజినల్ registration సర్టిఫికేట్ మీద ఏదైతే వ్యాలిడిటీ ఆర్ ఎక్స్పైరీ డేట్ ఉంటుందో ఆ డేట్ని బట్టి మీకు ఇలా ఇన్స్ట్రక్షన్ రావచ్చు. ఒకవేళ మీకు ఎలిజిబిలిటీ కానీ ఉంటే ఇలా వచ్చేస్తుంది, so request to pharmacy council అనేసి. లేదు అంటే మీకు ఇలా రెడ్ కలర్లో కనిపిస్తుంది. అండ్ ఇలా కానీ మీకు వచ్చినట్లయితే మీరు ఫర్దర్గా ఎక్కడ ఎలాంటి మోడిఫికేషన్స్ కానీ క్లిక్ చేయడం కానీ చేయకుండా డైరెక్ట్గా హోమ్ మీద క్లిక్ చేయండి. హోమ్ మీద క్లిక్ చేసిన తర్వాత మీరు వెబ్సైట్ని క్లోజ్ చేయండి. ఓకే, రైట్. ఇప్పుడు ఎవరైతే రెన్యువల్కి ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళకి ఇలా డిస్ప్లే అవుతుంది, రిక్వెస్ట్ టు ఫార్మసీ కౌన్సిల్ అనేసి. సో ఇలా డిస్ప్లే అయిన తర్వాత మీరు మీ ప్రైమరీ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ఫిలప్ చేయవలసి ఉంటుంది.
అండ్ గుర్తుపెట్టుకోండి ఫార్మసిస్ట్, ఈ వెబ్సైట్స్ అనేవి చాలా సెన్సిటివ్. మీకు ఇన్ఫర్మేషన్ జాగ్రత్తగా ఫిలప్ చేయవలసి ఉంటుంది. మీరు ఏదైనా తప్పుడు సమాచారం ఎంటర్ చేస్తే మీరు ఎలాంటి ఇన్ఫర్మేషన్ని ఎడిట్ చేయలేరు, చేంజ్ చేయలేరు అనమాట. సో ఈ ఎడిట్ కానీ మోడిఫికేషన్స్ కానీ కేవలం Telangana pharmacy council I T officials దగ్గర ఉంటుంది. మీరు ఏదైనా తప్పు కానీ చేసినట్లయితే హెల్ప్ డెస్క్కి కాంటాక్ట్ చేయడం తప్పితే మీ దగ్గర వేరే సొల్యూషన్ అనేది ఉండదు. సో మీరు ఎప్పుడైనా రెన్యువల్ కానీ రిజిస్ట్రేషన్ కానీ చేసుకుంటున్నప్పుడు మీరు మీ డీటెయిల్స్ని చాలా జాగ్రత్తగా ఫిలప్ చేయవలసి ఉంటుంది. ఈ సైట్ అనేది ఇన్పుట్స్కి చాలా సెన్సిటివ్ అనమాట. ఓకే, మీరు ఏది టైప్ చేస్తే అది యాడ్ అయిపోతుంది, మళ్ళీ మీరు వెనక్కి వెళ్ళి మాడిఫై చేయలేరు, రైట్? సో ఇక్కడ మీరు మీ ప్రైమరీ డీటెయిల్స్ని ఫిల్ చేయవలసి ఉంటుంది. పర్పస్ వచ్చేసి రెన్యువల్ అండ్ మీ క్వాలిఫికేషన్, మొబైల్ నంబర్, మీ జెండర్ అండ్ మీరు ఎక్కడ స్టే చేస్తున్నారు. And at the same time ఇంకొక కాషన్ ఏంటి అంటే ఫార్మసిస్ట్ సరదాగా కూడా అకౌంట్ని యాక్సెస్ చేసి ఏదో మాడిఫై చేయాలి, ఆల్రెడీ మీకు రెన్యువల్కి టైం ఉన్నా కానీ యాక్సెస్ చేసుకొని అకౌంట్ యాక్సెస్ చేసుకొని అనవసరంగా లేనిపోని డీటెయిల్స్ ఫిల్అప్ చేయడం కానీ ఎడిట్ చేయడం కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. మీరు మీ అకౌంట్తో వెబ్సైట్తో మెస్అప్ చేసుకోకూడదు ఎట్టి పరిస్థితుల్లో. మీరు ఏం చేస్తున్నారో, మీరు ఎందుకు లాగిన్ అయ్యారో, అకౌంట్ని ఎందుకు యాక్సెస్ చేసుకున్నారో క్లారిటీ లేకుండా, తెలియకుండా అనవసరంగా ఎలాంటి చేంజెస్ ఇక్కడ చేయకూడదు. ఓకే, రైట్. నా ఇక్కడ నెక్స్ట్ ప్రైమరీ డీటెయిల్స్ కంప్లీట్ అయిన తర్వాత పర్మనెంట్ అడ్రస్ అనమాట. Permanent address, if permanent address is same as the present address మీరు ఇక్కడ క్లిక్ చేయొచ్చు, present address same as above అనేసి. ఆ తర్వాత ఇక్కడ మీరు వర్కింగ్ అయితే ప్రజెంట్ వర్కింగ్ are studying అయితే ప్రజెంట్ స్టడీయింగ్, అండ్ మీరు ఎక్కడ ఉంటున్నారు, outside India or not working or or not studying. ఒకవేళ మీరు వర్కింగ్ అయినట్లయితే మీ వర్కింగ్ అడ్రస్ అని మీరు ఇక్కడ ప్రొవైడ్ చేయవలసి ఉంటుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి upload of the documents. So మీకు ఇక్కడ అదే సీక్వెన్స్లో ఏదైతే చెక్ లిస్ట్లో ఇచ్చారో అదే సీక్వెన్స్లో మీకు ఇక్కడ లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ కనిపిస్తుంది. ఒకదాని తర్వాత ఒకటి మీరు అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ అప్లోడ్ డాక్యుమెంట్ లిమిట్ వచ్చేసి less than five hundred K B J P G format or J P E G format. So ఇలా మీరు వన్ బై వన్ ప్రతి ఒక్క డాక్యుమెంట్ని అప్లోడ్ చేసుకుంటూ వెళ్ళిన తర్వాత ఇక్కడ మీరు చూడొచ్చు మీ డాక్యుమెంట్ని మీరు ఎలా అప్లోడ్ చేశారు అనేది. వ్యూ ఆప్షన్ అందుకనే మీకు ఇక్కడ ఉంది. సో కొన్నిసార్లు బై మిస్టేక్ వర్టికల్గా కానీ హారిజెంటల్గా కానీ అప్లోడ్ చేయవలసిన డాక్యుమెంట్ ప్రాపర్గా అప్లోడ్ చేయని కేసులో మీరు ఇక్కడ చూసుకున్న తర్వాత ఏదైనా మిస్టేక్ ఉంటే డిలీట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేసుకోవచ్చు.
సో అప్లోడ్ కంప్లీట్ అయిన తర్వాత మీకు మీ స్టేటస్ ఆఫ్ అప్లికేషన్ అనేది ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. ఇలా డిస్ప్లే అయిన తర్వాత మీకు ఒకవేళ పేమెంట్ కానీ వర్తిస్తే మీరు పేమెంట్ ఆప్షన్కి వెళ్ళొచ్చు. కొంతమంది రెన్యువల్ అనేది సంవత్సరాల కొలది చేసుకోకపోయి ఉండొచ్చు, అలాంటి వాళ్ళకి పేమెంట్ అనేది వర్తిస్తుంది. సో అలాంటి వాళ్ళు పేమెంట్ ఆప్షన్కి వెళ్ళొచ్చు. వన్స్ పేమెంట్ కంప్లీట్ అయితే మీకు అప్లికేషన్ స్టేటస్ మాడ్యూల్ వైజ్ అనేది మీకు ఇలా డిస్ప్లే అవుతుంది. సో ఇలా డిస్ప్లే అయిన తర్వాత మీరు ఇలా చూడొచ్చు, you are already in process, please check అనేసి. సో ఇలా ఉన్నట్లయితే మీ రెన్యువల్ ప్రాసెస్ అనేది అండర్ వెరిఫికేషన్ ఉన్నట్టు, మీ ప్రాసెస్ అనేది జరుగుతున్నట్లు.
ఇన్ కేస్ మీరు డాక్యుమెంట్ అప్లోడ్ చేస్తున్న దగ్గర ఏదైనా తప్పు కానీ జరిగి ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ క్యాండిడేట్ విట్నెస్ సిగ్నేచర్స్ అనేవి చేయించలేదన్నమాట. సో మీకు ఇలా ఈమెయిల్ వస్తుంది, your request for renewal has been rejected by registrar. Reason ఏంటి, witness signatures are not done on affidavit అని వచ్చి click on the link to update your uploaded documents. So అప్పుడు విట్నెస్ సిగ్నేచర్స్ కంప్లీట్ చేయించి అదే డాక్యుమెంట్ని క్లిక్ చేయడానికి ఇంకొక లింక్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేశారు. ఇలా ఈమెయిల్ వస్తుంది కదా అని మనం తప్పులు చేయకూడదు. ఇలాంటి ఈమెయిల్స్ రావచ్చు, రాకపోవచ్చు. సో బెటర్ మనం రెన్యువల్ చేస్తున్నప్పుడే ప్రాపర్గా ప్రతి ఒక్క డీటెయిల్ని ఫిల్ చేయాలి, ప్రాపర్గా ప్రతి ఒక్క డాక్యుమెంట్ని సరి చూసుకొని అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ మీ వెరిఫికేషన్ అంతా కంప్లీట్ అయ్యి మీ డాక్యుమెంట్స్ అన్నీ సరిగ్గా ఉన్నట్లయితే మీకు ఇలా ఈమెయిల్ వస్తుంది, your request for renewal has been approved by registrar T G P C. Certificate will be sent within one week to your registered email. So ఇలా వచ్చిన తర్వాత మీరు చూడొచ్చు, ఇక్కడ రెన్యువల్ సర్టిఫికేట్ అని ఉంది కదా. సో ఈ సర్టిఫికేట్ రెన్యువల్ అనేది రెండు విధ రెండు రకాలుగా ఉంది. ఇది ఈ గ్రే కలర్ సర్టిఫికేట్ అనేది ఇంతకుముందు రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా వచ్చినవి. సో తర్వాత రెన్యువల్ ప్రాసెస్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఆన్లైన్ అయిన తర్వాత కూడా ఇవే grey colour certificates twenty twenty five January వరకు ఈమెయిల్ ద్వారా పంపించడం జరిగింది. And twenty twenty five January తర్వాత నుండి రెన్యువల్ సర్టిఫికేట్స్ అనేవి ఇలా వైట్ కలర్లో ఈమెయిల్ ద్వారా వస్తున్నాయి ఫార్మసిస్ట్. ఇది మీరు గమనించుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ రెన్యువల్ సర్టిఫికేట్ కింద లాస్ట్ రిమార్క్లో ఏమనుంది, this is to be accompanied by original registered pharmacist certificate. అంటే ఇది మీ రెన్యువల్ సర్టిఫికేట్ మాత్రమే. మీరు ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్తున్నా, ఏదైనా డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్తున్నా మీ రెన్యువల్ సర్టిఫికేట్తో పాటు ఒరిజినల్ రిజిస్టర్డ్ సర్టిఫికేట్ని కూడా మీరు క్యారీ చేయవలసి ఉంటుంది, ఏదైతే మీ దగ్గర ఆల్రెడీ ఉందో.
అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఇక్కడ ఒరిజినల్ రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ సర్టిఫికేట్ అని మెన్షన్ చేసి ఉంది. అంటే ఏంటి, మీ సర్టిఫికేట్ని మీరు రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ సర్టిఫికేట్ అని పిలవాల్సి ఉంటుంది. చాలామంది పీసీఐ పీసీఐ అని పిలుస్తూ ఉంటారు. పీసీఐ కాదు pharmacist. You should call your certificate as registered pharmacist certificate. In short, capital R, capital P and capital C. Okay. So renewal of registration process అనేది సింపుల్గా ఎలాంటి జిరాక్స్ సెంటర్స్ని, థర్డ్ పార్టీస్ని అప్రోచ్ అవ్వకుండా మీరు మాత్రమే చేసుకోగలరు. So registered pharmacist of Telangana, ఈ వీడియోని వీలైనంత ఎక్కువగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే మన ఫెలో రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్కి రెన్యువల్ ప్రాసెస్లో చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. అండ్ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. Thank you for watching this video. Do not forget to subscribe.